మిత్రులు చదరం వెంకట్రావు గారు రచించిన శ్రీలలితా శతకం నుండి ఒక పద్యం పఠనం చేస్తున్నది దొంతాభక్తుని రామనాగేశ్వరరావు. ఇది బృందావనం మది అందరికీ మిస్సమ్మ పాట స్టైల్లో వినండి. నిన్ను గనినంతనే కన్నుల పండుగ నీరసమంతయు బాయునులే, మనమున భావన చేసిన వారికి మానసమంతయు పొంగునులే, తన మన భేదము లేదను వారికి తాత్విక చింతన కల్గునులే, కనుగొన సాధ్యమే నీయ విలీలలు గానము చేయగ శ్రీలలిత. ధన్యవాదములు.